శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఇదే నేటి అమ్మ రుణం. ఇది వాస్తవ కథ, వాస్తవంగా జరిగిన సంఘటన, నా స్వ అనుభవంలోది. ఇదే నేటి అమ్మ రుణం. అమ్మ కన్నా ట్రంప్ ముఖ్యం. ఇది ట్యాగ్ లైన్ అండి. అమ్మ కన్నా ట్రంప్ ముఖ్యం. బాధాకరమైన విషయం ఇది. నిన్న మాకు అత్యంత ఆప్తులు, మా కుటుంబ సభ్యుల్లో, మా రిలేటివ్స్లో, బంధువుల్లో ముఖ్యులైనటువంటి వ్యక్తులలో ఒకరు మరణించారు. ఇది వాస్తవంగా జరిగింది, మీకు తెలియజేస్తున్నాను. ఆల్ ఆఫ్ సడన్గా మరణించలేదు. దాదాపు ఒక దీర్ఘ వ్యాధితో, మందులకు కూడా తగ్గని క్యాన్సర్ లాంటి వ్యాధితో బాధపడుతున్నారు. డేస్ ఇంకా లెక్క పెట్టడమేని డాక్టర్స్ కూడా కన్ఫామ్ చేశారు. అలాగే మృత్యువుతో పోరాడారు వాళ్ళు. మా కజిన్ సిస్టర్, రియల్లీ జరిగింది ఇది వాస్తవం. అయితే ఫైట్ చేస్తుంది. అమ్మ మరణానికి చేరువవుతోందని తెలిసి కూడా అమెరికాలో ఉన్న ఒక కొడుకు, ఆస్ట్రేలియాలో ఉన్న ఒక కొడుకు, కెనడాలో ఉన్న ఒక కూతురు అక్కడి నుంచి పరామర్శలే తప్ప అమ్మ వెళ్ళిపోతుంది, అమ్మ రుణం తీర్చుకోవాలి, ఇక్కడ ఉండాలి అని వాళ్ళు రాలేదు. వీళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి తండ్రి పర్లేదురా నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను లేదా, అంత అత్యవసరం లేదు, ప్రమాదం కాదంటున్నారు డాక్టర్స్ అని చెప్పుకుంటూ వస్తుంటే నిన్న దివంగతురాలైంది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం మీకు ఏంటంటే, ట్రంప్ విధించినటువంటి సూచనలు కానీ, అక్కడ మన ఇండియన్స్ మీద, అక్కడ ఉద్యోగాలు చేసే వాళ్ళ మీద కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వలన అక్కడ వాళ్ళు ముగ్గురు భయపడిపోయారు. ఏంటంటే లీవు పెట్టి వెళ్తే ఇప్పుడు అక్కడ కనీసం అమ్మ కార్యక్రమానికి సంబంధించి పది రోజులైనా ఉండాలి, లేకపోతే పదిహేను రోజులైనా ఉండాలేమో, అమ్మో అక్కడికి వెళ్ళిపోతే ఉద్యోగం పోతుందేమో ఇక్కడ అని. <laughs> నిజంగా ఎంత దారుణం అండి.
అంపకన్నా అమ్మ కన్నా ట్రంప్ మాట ముఖ్యమైపోయింది వాళ్ళకి. అది మనసులో ఉన్న పైకి మాత్రం ఫ్లైట్లు దొరకట్లేదు, అవకాశం ఉంది, వస్తున్నాము, ఇవాళ వస్తున్నాం, రేపు వస్తున్నాం అని చెప్పేసి. చివరికి ఎట్టకేలకు మా కజిన్ కూతురు బయలుదేరింది కెనడా నుంచి, ఒక్కతే, కొడుకులు ఇద్దరు రాలేదు, బయలుదేరట్లేదు. శుక్రవారం నాడు మరణిస్తే సోమవారం దాకా అది నిర్జీవంగా ఆసుపత్రి మార్చురీలో అలా ఉండవలసిన పరిస్థితి, దుస్థితి ఏర్పడింది. ఎంతసేపని రోధిస్తాడు భర్త, ఎంతసేపని శవం వైపు చూస్తాడు భర్త. మార్చురీలోకి పంపించరు, ఓదార్చేవాళ్ళు లేరు. బంధువులైనా సరే అమ్మో నాలుగు రోజులుగా క్రిమేషన్ కష్టం రా, మాకు సెలవులు లేవు అని కొందరు, నేను డయాబెటిక్ పేషెంట్ని కష్టం అని కొందరు, ఓపిక లేదని కొందరు, అందరూ ముక్తసరిగా మాట చూపుగా మా బావగారిని పలకరించి వెళ్ళిపోయారు. బాధేస్తుంది ఒకటే విషయం, అమ్మని చూడటానికి ఉద్యోగం ఎర్రబెడుతున్నారు, ఉద్యోగం ముఖ్యం. ఎంత దారుణం అండి, ఎంత దారుణం, ఎంత దారుణం పరిస్థితి. కుమిలిపోతున్నాడు నాన్న పిల్లల్ని పంపించినందుకు. ఏం సమాధానం చెప్తాడు, ఏం మాట్లాడతాడు? Try to understand my position daddy అని చెప్తున్నారు మగపిల్లలు. ఆడపిల్ల కూడా మరి ఏం నిర్ణయం తీసుకుంది కానీ నేను బయలుదేరి వస్తున్నాను నాన్న అంది. ఆ అమ్మాయి కోసమని ఇక్కడ ఆత్మ క్షోభిస్తూ పిల్లలు వస్తారు నా శవాన్ని చూడటానికి అంటూ మరణించిన ఆ స్త్రీమూర్తి ఆత్మ ఆశతో ఎదురు చూస్తుంది, క్షోభిస్తుంది. ఎంత దారుణం, దీన్ని ఏమంటారు? ఇది కరెక్టేనా? సెలవు పెడితే ఉద్యోగం నుంచి తీసేస్తారు అన్నది ముఖ్యమా? తల్లిని ఆఖరి క్షణాల్లో చూడాలనుకోవటం ముఖ్యమా? ఇంకా గట్టిగా చెప్పాలంటే తల్లి చనిపోతుందని కూడా తెలిసి, డాక్టర్ కూడా కన్ఫర్మ్ చేసి డేస్లో ఉందని కూడా తెలిసి అక్కడి నుంచి వీడియో కాల్లో అమ్మని పలకరిస్తారు. ఎంత దారుణం అండి ఇది. ఇలాంటి దైన్య స్థితి. నిజమే, అమ్మ ముఖ్యమా? వచ్చి మేము చేసేది ఏమిటి అన్నట్టుగా మాట్లాడారు. దీని గురించి ఎవరికి వాళ్ళే ఆలోచించాలి. అమ్మ రుణం ఇదేనా అనిపిస్తుంది. అమ్మ చనిపోయిందంటే అక్కడ సెలవులు ఇవ్వరా, మీ ఉద్యోగానికి మేము భద్రత, వెళ్ళి రండి అని మానవత్వం ఉన్న ఏ అమెరికన్ కంపెనీ అయినా, ఏ ఉద్యోగ కంపెనీ అయినా గో హెడ్ అంటారు. ఎంత దారుణం. ఈ బాధను మీతో షేర్ చేసుకోవాలని చెప్పి నేను ఈరోజు నా Naarumanchi నోట ఓ మంచి మాటలు. ఇది నేటి అమ్మ రుణం. అమ్మ కన్నా ట్రంప్ మాట మాకు ముఖ్యం అని ట్యాగ్ లైన్తో మేము ముందుకు తెస్తున్నాము. దీన్ని ఎంతమంది శ్లాఘిస్తారు, ఎంతమంది అసహించుకుంటారో, ఎంతమంది మరి నిజంగా గర్హిస్తారు, అది వాళ్ళ మనస్సాక్షికి వదిలేయాలి. కానీ అమ్మ అమ్మ గురించి తెలిసి కూడా రాలేదు అంటే, వచ్చి చూసి వెళ్ళలేదంటే, ఆఖరికి చనిపోయిన తర్వాత కూడా బిడ్డలు రావట్లేదంటే తల్లి మీద మమకారం, తల్లిదండ్రుల మీద పిల్లలకున్న వాత్సల్యం ఏమిటో యుఎస్లో ఉన్న, యూకేలో ఉన్న, ఎక్కడున్నా సరే ప్రపంచంలో అందరూ తెలుసుకోవచ్చు. తల్లిని మించిన దైవం ఉన్నదండి చెప్పండి. పొగిలి పొగిలి ఏడుస్తున్నాడు ఇక్కడ తండ్రి ఒక్కడే, పలకరించే దిక్కులేక ఒక్కడే, ఓదార్చే వాళ్ళు లేక ఒక్కడే కూర్చున్నాడు కూతురి రాక కోసం. చాలా బాధతో, బరువెక్కిన గుండెతో, ఎరుపెక్కిన కళ్ళతో, బాధార్త హృదయంతో, దుఃఖభరితమైనటువంటి ఆవేదనతో నా కన్నీరంతా నా మాటల రూపంలో మీ ముందు ఉంచాలనుకున్నాను. డియర్ నేస్తాలు, ఉంటాను. Naarumanchi.